జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 20వ శ్లోకము. ఏతు ధర్మ్యామృతం ఇదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానాః మత్పరమాః భక్తాః తే అతీవ మే ప్రియాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎవరైతే పరమశ్రద్ధతో నన్ను పొందటమే వారి జీవిత లక్ష్యముగా పెట్టుకొని నన్ను పొందడానికి మరొక్క సాధనాన్ని ఆశ్రయించకుండా నన్నే సాధనముగా తీసుకొని, అంటే నన్ను పొందటం అనేటటువంటిది ఫలం, మరి ఆ ఫలాన్ని పొందడానికి నన్నే సాధనముగా తీసుకోవటం, దీనినే అమృతతుల్యమైనటువంటి భక్తి యోగము అని అంటాం. అట్లా ఎవరైతే అట్లాంటి భక్తి యోగాన్ని ఆచరిస్తూ ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి గుణములన్నింటినీ సంస్కరించుకుంటూ భక్తి యోగాన్ని ఆచరిస్తూ ఉంటారో అట్లాంటి భక్తులంటే నాకు చాలా అత్యంతమైనటువంటి ఇష్టము. అట్లాంటి భక్తులే నాకు మిక్కిలి ప్రియులు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను సాధనముగా తీసుకొని ఆత్మసాక్షాత్కారమును పొందాలనుకునేటటువంటి భక్తుల కంటే తనను సాధనముగా తీసుకొని తననే పొందాలి అని అనుకునేటటువంటి భక్తులే శ్రేష్ఠులు అంటూ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ శ్రీమన్నారాయణుడు చెప్పినటువంటి సద్గుణములన్నింటినీ సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు.
ఓ అచ్యుత, ఓ నారసింహ, నేను ఉండేటటువంటి ఈ శరీరము ప్రాపంచిక భోగములనే కోరుకుంటూ ఉంటుంది. జిహ్వా ఏకతః వికర్షతి అవితృప్త. నాలుక రుచికరమైనటువంటి ఆహార పదార్థముల కోసం ప్రాకులాడుతూనే ఉంటుంది. ఏనాటికి తృప్తి చెందకుండా ఆ రకంగా ప్రాకులాడుతూ ఉంటుంది. ఇక ఇతర ఇంద్రియములు సుఖాలను అనుభవించటం కోసమని తహతహలాడుతూ ఉంటాయి. పోయి భగవంతుడా, కడుపు నిండా ఉన్నా సరే ఇంకా కడుపు తినాలి తినాలి అని అంటూ ఉంటుంది. ఇక చెవులేమో నీ కథలు తప్ప ఇతరమైనటువంటి కథలను వినడానికి ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటాయి. ఇక ముక్కు నీ పాదారవిందముల యందు ఉండేటటువంటి తులసిని ఘ్రాణించకుండా ఇతర వస్తువుల వైపు వెడుతూ ఉంటుంది. ఇక కండ్లు నీ దివ్యమంగళ విగ్రహ దర్శనము చేయకుండా ఇంద్రియ భోగ రూపములను చూడాలి చూడాలి అని కోరుకుంటూ ఉంటాయి. ఓయి భగవంతుడా నారసింహస్వామి, నా పరిస్థితి ఎట్లా ఉందంటే చాలామంది భార్యలు ఉన్నటువంటి ఒక భర్తను అందరూ, ఆ భార్యలందరూ ఆ భర్తను తమ వైపు ఆకర్షించుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ ఉంటే ఆ భర్త పరిస్థితి ఎట్లా ఉంటుందో అట్లా ఉంది తండ్రి నా స్థితి. ఈ శరీరము, శరీరములో ఉండేటటువంటి ఇంద్రియములన్నీ కూడా నన్ను నశింపచేస్తున్నాయి తండ్రి. ఓ అఖిలలోక గురు, ఓ నారసింహస్వామి, ఈ జనన మరణ చక్రము అనేటటువంటి సంసార సాగరాన్ని ఇంకిపోయేటట్టు చేయగలిగినటువంటి వాడివి నువ్వు ఒక్కడివే కదా. ఈ సంసారము అనేటటువంటి వైతరిణి నది నుండి నన్ను ఉద్ధరించటం నీకేం పెద్ద కష్టమైనటువంటి పని కాదు కదా తండ్రి. ఓ ఆర్తబంధు నారసింహస్వామి, నిన్ను సేవించేటటువంటి వారిని, నీ భక్తులను సేవించేటటువంటి వారిని, మమ్ములందరినీ ఈ దుఃఖసాగరములో మునిగి ఉన్నటువంటి వారినందరినీ దయతో వీక్షించు తండ్రి. కరుణతో అనుగ్రహముతో మమ్మల్ని ఉద్ధరించు తండ్రి, మమ్మల్ని పాలించు తండ్రి అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము 20వ శ్లోకము. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్దధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్దధానా మత్పరమాః భక్తాస్తేతీవ మే ప్రియాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.